సూర్యాపేట జిల్లా మోతే మండలంలోని విబాలాపురం గ్రామంలో మొదటి విడత ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. కోదాడ శాసనసభ్యురాలు ఉత్తమ్ పద్మావతితో కలిసి లబ్ధిదారులతో మాట్లాడిన మంత్రి పొంగులేటి లబ్ధిదారుల ఎంపికను పారదర్శకంగా చేపడుతున్నట్లు చెప్పారు. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై లక్షల ఇండ్లను నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుందన్నారు.
ఏం చదువుతున్నారా మీ వారు? బయటికి వెళ్ళి గుంపులో ఉండే ఎమ్మెల్యే గారు. What about remaining balance? ఇక్కడ అక్క వాటర్ వాను. ఈ సంవత్సరంన్నరలో పైలట్ గ్రామాలుగా మోడల్గా ముందు ఒక్కొక్క మండలానికి ఒక గ్రామాన్ని తీసుకొని ఎన్ని ఇల్లు కావాలంటే అన్ని ఇల్లు ఆ గ్రామానికి ఇచ్చాం. అటువంటి గ్రామమే మన విపులాపురం గ్రామం. ఇక్కడ నూట నలభై ఆరు ఇల్లు ఇస్తే ఇప్పటి వరకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు ఇల్లు కట్ట కట్టడం మొదలు పెట్టారు. మిగతా వాళ్ళు కూడా వీలైనంత తొందరలో మొదలు పెట్టాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్రతి సోమవారం నాడు ప్రతి సోమవారం నాడు మీరు ఫౌండేషన్ కడితే లక్ష రూపాయలు, స్లాబ్ లెవెల్ కడితే మరొక లక్ష, స్లాబ్ వేస్తే రెండు లక్షలు, స్లాబ్ పూర్తయి మీరు గృహప్రవేశం చేసే టైంలో మిగిలిన.